ధర్మో మే చతురంఘ్రికః సుచరితః పాపం వినాశం గతః కామక్రోధమదాదయో విగళితాః కాలాః సుఖావిష్కృతాః జ్ఞానానంత్యమహౌషధి సుఫలితా కైవల్యనాథే సదా మాన్యే మానస పుండరీకనగరే రాజావతంసే స్థితే. పూజ్యుడు మోక్షాధిపతి అయిన చంద్రశేఖరుడు పద్మము వంటి నా మనోనగరాన్ని పరిపాలిస్తుండగా ధర్మధేనువు నాలుగు పాదాలతో నడుస్తుంది. పాపం నశించింది. కామ క్రోధ మద మాత్సర్యాది అంధశత్రువులు పారిపోయాయి. పక్షము, మాసము, సంవత్సరము మొదలైన కాలములు సుఖంగా గడుస్తున్నాయి. జ్ఞానముతో కూడిన మోక్షమనే గొప్ప ఓషధి ఫలించింది. శివాయ నమః.